హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా మేమందరం ఎక్కడికి వెళ్ళామన్నది. మేమైతే థ్రిల్ సిటీకి వెళ్ళామండి. లాస్ట్ వీక్ వెళ్ళాము. తర్వాత నేను నెక్స్ట్ డేనే ఇంకా వైజాగ్ రావడం అది ఉందన్నమాట. అందుకే చాలా లేట్గా అయితే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే తప్పకుండా చూడండి లాస్ట్ వరకుని, చాలా బాగుంటుంది. మేము ఏమేమి ఎక్కాము ఏంటి అన్నది కూడా మీరు చూడొచ్చు. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి విజిట్ చేయొచ్చు. థ్రిల్ సిటీ అయితే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు అండి. పిల్లలతోని ఫ్యామిలీతో వెళ్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు మనము. మేమైతే టోటల్గా సిక్స్ మెంబర్స్ వెళ్ళాము. మేమందరం ఒకటే అపార్ట్మెంట్ అండి. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఉన్నాయి పెయిడ్ గేమ్స్. ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ అమౌంట్ పే చేయాలి. విన్ అయితే టాయ్ గిఫ్ట్ ఇస్తారనమాట. కార్డు వన్ ఇయర్ కాబట్టి మినిమం పాయింట్స్ పెట్టుకోండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వన్ డేకి వన్ ఇయర్కి ఇదే ప్రాసెస్ ma'am.
నాకు వన్ డేది చెప్పండి.
Just card complimentary మీకు అంతే.
ఇదే ఉంటది. గ్రూప్‌గా ఏం లేవా?
గ్రూప్ అంటే మ్యామ్ ఎయిట్ మెంబర్స్ ఉంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మ్యామ్.
సిక్స్ ఉన్నాము.
ఓకే. సిక్స్ ఉన్నాం.
ఫైవ్
సిక్స్ సోనియా సిక్స్ సిక్స్ మెంబర్స్‌కి ఏం లేవా?
తను సిక్స్ వస్తుంది కదా.
ఓన్లీ ఫైవ్, ఓన్లీ ఎయిటా?
లేదు.
ఇప్పుడు ఇది ఇంక్లూడ్ రియల్లీ.
చూసారు కదా, అవి రేట్స్ అయ్యి చెప్తున్నారనమాట. మేమైతే ఇండివిజువల్గా థౌజండ్ రూపీస్ కార్డ్స్ అయితే తీసుకున్నామండి. అందులో ఏంటంటే కొన్ని ఇంక్లూడెడ్ కార్డ్స్వి ఉంటాయి. కార్డ్స్ స్వైప్ చేసి మనం కొన్ని గేమ్స్ అయితే ఆడవచ్చు. కొన్ని అయితే ఎక్స్ట్రాగా మరి మనం అక్కడ అమౌంట్ పే చేసి కొన్ని ఆడే ఉన్నాయన్నమాట. కొన్ని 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 అయితే హండ్రెడ్ ఉన్నాయి. ఎక్కువగా అయితే హండ్రెడే, మనం హండ్రెడ్ పే చేసి కొన్ని గేమ్స్ అయితే ఆడుకోవచ్చు అనమాట. లేదంటే కొన్ని స్వైప్ చేసి మనం ఆడుకోవచ్చు అనమాట. ఆ రోజు అయితే చాలా వేడిగా ఉందండి. చెప్పాను కదా మేము టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామని. ఇంక ఇలా అక్కడ సిటీ థ్రిల్ సిటీ ముందైతే ఇలాగ అన్నీ కొన్ని ఫొటోస్ అయ్యి తీసుకున్నాము. చూడండి మీకు చూపిస్తున్నాను. ఇలా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి. ఇవన్నీ అయితే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మనం పెద్దవాళ్ళం కాబట్టి మనం అవన్నీ ఎక్కలేము. అంటే పెద్దవాళ్ళు ఎక్కేవన్నీ కూడా కొంచెం లోపల ఉన్నాయి. ఇంకా లోపటే మీకు సిగ్నేచర్ గ్రిల్స్ కూడా ఉందండి. అది మనం ముందే బుక్ చేసుకోవాలంట. తర్వాత మేము డిన్నర్ కూడా ఇక్కడే చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా అక్కడ ఏంటంటే ముందే బుక్ చేసుకోవాలంటే ఇంకా సరే అని వెళ్ళాము. వెళ్తే ఏంటంటే వన్ అవర్ వెయిట్ చేయాలి అనేసి అన్నారనమాట. ఇంకా సరే అని మేము అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోయాము డిన్నర్కి. చూడండి లోపటంతా ఇలా అయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా ఉన్నాయి. తర్వాత రోలర్ కోస్టర్ ఉంది, రోప్ వే ఉంది, తర్వాత థియేటర్ కూడా ఉందండి. త్రీ డీ మూవీ కూడా ఒకటి షో అయితే చూపించాడు. అది కూడా మనం స్వైప్ చేసుకొని వెళ్ళ
ఎంత అది? టూ ఫిఫ్టీ ఎన్ని మినిట్స్? Eight minutes.
Roller coaster.
చూసారు కదా మేము ఎంత ఎంజాయ్ చేసామో. రోలర్ కోస్టర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం ఎక్కడము అలాగా రోలర్ కోస్టరు. అవి వాటిని ఏమంటారో నాకైతే తెలీదు. ఇలా కళ్ళకు పెట్టుకోవడానికి ఇచ్చారు కదా, అది అయితే చాలా బాగా నచ్చింది నాకు. మాల మార్పులు అవన్నీ కూడా చూసారు కదా, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత అయితే మూవీకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. త్రీ డీ మూవీ ఉందని చెప్పాను కదా, ఆ మూవీకి అయితే ఇంకా వెళ్తున్నాము. అది కూడా థియేటర్ అది కూడా చాలా పెద్దగా ఉంది.
కార్డ్ తీసుకోమని.
చూసారు కదా, తనైతే స్టిక్స్ గేమ్ ఆడింది. అవి ఒక ఎయిట్ టెన్ స్టిక్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే మనం ఫైవ్ స్టిక్స్ని క్యాచ్ చేయాలి. ఫైవ్ స్టిక్స్ క్యాచ్ చేస్తే ఒక టాయ్ అయితే గిఫ్ట్గా వస్తుంది అనమాట. తనైతే త్రీ స్టిక్స్ అయితే క్యాచ్ చేసింది, ఇంకా మిస్ అయింది అది.
మేము టోకెన్ ఉందా మీ దగ్గర?
ఏం కాదంట.
ఫస్ట్ ఫస్ట్ సార్ మీదేది?
ఏ వెనకాలైతేనే బెటర్ ఏమో.
వెనకాల వీడియో అయితే మంచి రాదంట, ముందు కూర్చుంటే వీడియో మంచిగా.
వీడియో తీస్తావా?
స్టార్ట్ అయ్యి
ఏం లేదు.
నిజంగా
అవునా?
ఇందాక ఊగింది కదా.
సిఎంఆర్ లెక్కలేదు ఫోర్ డి. అప్పుడు ఫస్ట్ ఫోర్ డి ఉండేది సిఎంఆర్.
ఇది ఏంటి ఇలా వస్తుంది?
Video start. ఏ ఆగాలి.
గీత, నువ్వు అంత కామెడీ ఎక్స్ప్రెషన్
ఏ అక్కడి నుంచి అక్కడ వరకు రావట్లేదు.
నువ్వు అది తీసేసావు.
అది రావట్లేదు. ఓ, అది అప్పుడప్పుడు వస్తుంది ఎందుకో. ఆ, ఇదిగో అమ్మా, పాస్ చేయాలంట.
మేబీ నైట్ సైట్లో అలా.
తీసారా?
చూసారు కదా మేమైతే ఎంత సందడి చేస్తున్నామో థియేటర్లోని. ఎవ్వరి వాయిస్ వినిపించట్లేదండి, మా సిక్స్ మెంబర్స్ వాయిస్ అయితేనే వినిపిస్తుంది. ఇంకంతే కదా, అమ్మాయిలు అందరూ కలిస్తే అలానే ఉంటుంది కదా.
ఏంటి శంకు ఊదుతున్నారా?
చూడండి ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నైన్ ఫిఫ్టీయే ఉందన్నాడు. అవును, నైన్ ఫిఫ్టీయే.
నువ్వు అది దాచుకో. తోసేస్తా డాడీ, ఇంకేముంది.
ఇక్కడైతే బౌలర్ అండి. మనకి ఒక పెద్ద బా బాల్ ఇస్తారు, అది వేయాలన్నమాట. అది మళ్ళీ బ్యాక్ రాకుండా ఉంటే కనుక మనకు ఒక టాయ్ లాంటి గిఫ్ట్ ఇస్తారనమాట. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ పే చేయాలంట. మేమైతే పే చేయలేదండి, మేము ఎవరు అయితే ఆడలేదు. ఇది చూసారు కదా, ఆ లాస్ట్లో వెళ్ళుంది కదా, అలా ఆగాలన్నమాట. మధ్యలో ఇలాగా టర్న్స్లా ఉన్నాయన్నమాట. ఆ టర్న్స్ అన్నీ వెళ్ళి అది అక్కడ ఆగాలన్నమాట. ఆగితే కనుక మనకి ఒక టాయ్ గిఫ్ట్ వస్తుంది అనమాట. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ క్యాష్ పే చేసి మనం ఆడాలన్నమాట. ఇది మేమైతే ఇది ఆడలేదు. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్రైల్కి ఏమీ ఇవ్వట్లేదు అనమాట.
ఏ బొమ్మ?
ఈ డక్ లోపల స్క్రూ ఉంటుంది మేడం. స్క్రూ బ్యాక్ సైడ్ లోపల కలర్ ఉంటుంది. ఆ కలర్కి పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ని యాడ్ చేస్తే.
నేను ఆడానండి. ఇది హండ్రెడ్ రూపీస్ అంట. ఇది కూడా క్యాష్ పే చేసే మనము ఆడాలన్నమాట. హండ్రెడ్కి అయితే టూ డక్స్ తీయొచ్చు, టూ హండ్రెడ్కి అయితే ఫోర్ డక్స్ తీయొచ్చు అనమాట. టూ హండ్రెడ్ పే చేస్తే మనకి ఇంకా నెంబరింగ్ పెరుగుతుంది కదా, అప్పుడు మనకి ఇంకొంచెం మంచి టాయ్ వస్తుంది అనమాట. నేను హండ్రెడ్ రూపీస్కి ఆడాను కదా, అగోండి అదేదో చిన్న చిన్న కిచెన్ వచ్చింది. ఇంకా అదొక హ్యాపీనెస్ అనమాట, మనం ఏదో గెలిచాము అని. మనకి ఏదైనా కొంచెం ఫ్రీగా వస్తుంది అంటే ఆబ్వియస్గా ఆడవాళ్ళకి ఆ క్రేజీనెస్ ఉంటుంది వావ్ అని. అలా నేను ఏదో ఒక చిన్న కీచైన్ అయితే గెలుచుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి.
ఏ రెండు పడతాయా? పడతాయి పడతాయి.
ఇది ఆడతావా? ఇద్దరు ఆడాలి.
ఆహా, నేను
ఆడతా ఆడతా. ఆడతావా? నువ్వు వస్తా అంటే ఇట్లనే పెడతా. ఎందుకంటే ఎట్లాగో ఇవన్నీ చిన్న చిన్న గేమ్స్.
ఆ! అందుకే నేను ఆపుతున్నా.
నువ్వు వస్తా అంటే నేను ఇట్లనే పెట్టేస్తాను.
ఉండండి, ఆడితే ఆడు, నీకు థ్రిల్.
అది వేస్ట్. నాకైతే ఏమంట
మూడు వందల యాభై, రెండు వందల యాభై.
రెండు వందల యాభై వేస్ట్. అది రియల్ ఎక్కినప్పుడు కడుపులో తిప్పుతారు చూడు.
నాకు ఆ పెండులం ఎట్లనో అనిపించింది. అంటే ఓకే, ఇట్లా స్వింగ్ అవుతుంది కదా.
ఏది పెండులమా?
మంజు, ఆ, స్వా సౌమ్య.
ఇంకా అక్కడ అయిపోయిందండి. ఇంకా థ్రిల్ సిటీలో అయిపోయిన తర్వాత ఇంకా లేక్ వ్యూ పార్క్ అయితే వచ్చాము. అక్కడ దగ్గరలోనే ఉందన్నమాట. ఇంకా సరే ఇంకా అక్కడంతా చూడడం అయిపోయింది. ఇది మా కార్డ్లో ఉన్న అమౌంట్ కూడా అయిపోయింది అనమాట. ఇగో లేక్ ఫ్రంట్ పార్క్ అయితే వచ్చాము. ఇక్కడ ఈవినింగ్ టైం ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయి అన్నారు. ఇంకొచ్చి కొన్ని రీల్స్ అయ్యి కొన్ని చేసుకొని ఇలాగ అక్కడ మూరీ మిక్చర్ తిన్నాము. మూరీ మిక్చర్ అది తిని ఇంకా వాటర్ అది తాగి ఇంకా లోపలికి అయితే వేసాము వెళ్ళాము. ఇదైతే ఎంట్రీ ఫీజు అయితే పర్ హెడ్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మేము ఇలా ఇంకా ఇంకా ప్యారడైజ్కి వచ్చి ఇంకా మేము డిన్నర్ చేసామన్నమాట. డిన్నర్ చేసి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఇంటికి వెళ్ళేసరికి క్వార్టర్ టు టెన్ కల్లా వెళ్ళిపోయాం అనమాట. ఇంకా కొన్ని వీడియోస్ అయ్యి అక్కడ డాన్స్ అది కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అయితే నేను త్వరలో పెడతాను. వైజాగ్ కూడా వెళ్తున్నానని చెప్పాను కదా. Thank you for watching. Love you all. Bye.